న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. శరీరం రంగు చూసి ప్రజలను అవమానిస్తారా? శామ్ పిట్రోడాపై మోదీ నిప్పులు. క్రిశాంక్ పెట్టిన సర్క్యులర్ తప్పైతే నేను జైలుకు వెళ్తా కేటీఆర్. కేసీఆర్ చెప్పిన అన్ని అబద్ధాలు ఇంకెవరు చెప్పలేరు మంత్రి కోమటిరెడ్డి. ఓటమి భయంతో అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారు Y S Sharmila. Indian Overseas Congress chairman Sam Pitroda చేసిన జాతి వివక్ష వ్యాఖ్యలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మండిపడ్డారు. శరీరం రంగు చూపించి దేశ ప్రజలను కాంగ్రెస్ పార్టీ అవమానిస్తుందని, తన సహచర భారతీయులను అవమానిస్తే తాను సహించేది లేదని హెచ్చరించారు. తెలంగాణలోని వరంగల్లో బుధవారం నాడు జరిగిన ఎన్నికల ప్రచార సభలో మోదీ మాట్లాడుతూ ద్రౌపది ముర్మును కాంగ్రెస్ ఎందుకు నిరంతరం అవమానిస్తూ వస్తుందో ఇప్పుడు తనకు అర్థమవుతుందని అన్నారు.
क्या मेरे देश में चमड़ी के रंग के आधार पर लोगों की योग्यता तय होगी? क्या चमड़ी के रंग का खेल शहजादे को किसने इजाजत दी है? संविधान सर पे लेकर के नाचने वाले लोग चमड़ी के रंग के आधार पर मेरे देशवासियों का अपमान कर रहे हैं।
మిత్రులారా, ప్రశ్నను తెలుగులో వివరిస్తాను. మన దేశంలో కూడా ఈ రాకుమారుడు ఎవరైతే ఉన్నారో, ఈ పెత్తందారుల పెద్ద కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద నాకు చాలా కోపం వస్తుంది. నన్ను తిడితే నాకు కోపం రాదు, కానీ నా దేశంలో ఉన్నటువంటి అనేకానేక మంది ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ చర్మం రంగుని పట్టి ఈ దేశపు రాకుమారుడి ఫిలాసఫర్, వారి యొక్క మార్గదర్శకుడు లండన్లో కూర్చుని, అమెరికాలో కూర్చుని తిట్టడము నాకు కోపం తెప్పిస్తోంది. మీరు చెప్పండి, ఈ దేశంలో చర్మపు రంగుని పట్టి యోగ్యతను నిర్ధారిస్తారా? జవాబివ్వండి. ఈ దేశంలో రాజ్యాంగాన్ని తమ నెత్తిన పెట్టుకుని తిరిగేటటువంటి వాళ్ళు చర్మం ఆధారంగా వ్యక్తుల గొప్ప హెచ్చు తగ్గులని నిర్ధారించడం సబబా? జవాబివ్వండి.
शहजादे, आपको जवाब देना पड़ेगा। चमड़ी के रंग के आधार पर मेरे देशवासियों का अपमान मेरा देश सहन नहीं करेगा और मोदी तो कतई नहीं करेगा।
నిన్నటి రోజున కురిసిన భారీ వర్షాలు, ఈదురుగాలుల తీవ్రంగా నష్టపోయిన మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, పంట నష్టాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే కదిలిరాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎంవి రమణ డిమాండ్ చేశారు. బుధవారం రోజున సిపిఎం పార్టీ బృందం ఆధ్వర్యంలో రాలిపోయిన మామిడికాయలను, పడిపోయిన మామిడి చెట్లను పరిశీలించి మామిడి రైతులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ లక్షలాది రూపాయల పెట్టుబడులు పెట్టి మామిడికాయలు చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలు, ఈదురుగాలుల వల్ల మామిడి చెట్లు, మామిడికాయలు నేలరాలిపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పది లక్షల పైన పెట్టుబడి పెట్టి నష్టపోయారని అన్నారు. బలమైన ఈదురుగాలుల వల్ల అనేక చెట్లు నేలమట్టమయ్యాయని తెలిపారు. తక్షణమే మామిడి తోట రైతులను ఆదుకోవడం కోసం ఎకరాకు లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించాలని, పడిపోయిన మామిడికాయలను ప్రభుత్వమే కొనాలని, ప్రభుత్వ యంత్రాంగంలో జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి పంట నష్టపరిహారాన్ని అందించడానికి పర్యటన చేయాలని డిమాండ్ చేశారు.
మొత్తం ఎగిరిపోయింది చెట్టు. ఇక్కడ మొదటి నుంచి అంత దూరం పడ్డది చెట్టు. పెద్ద ఇంత పెద్ద చెట్టు.
గాలి దుమారం బాగా వచ్చింది కదా.
ఆ.
ఘోరం సార్ అది.
ఇక ఆ ఇంటికాడ మేము ఉంటే అది చాలా డే- అది ఒక్క చెట్టు మీద పడ్డా చచ్చిపో మొత్తం.
ఎట్టే లేచిపోయింది కదా.
అందరు చిన్న పిల్లలు మేమే ఉన్నాం. చాలా డే
ఇంటికి పోతే జాగా గట్ల ఏం లేదు.
ఏం లేదు, మొత్తం ఇదే బతుకు.
ఇల్లు ఇల్లు ఒకటి ఉన్నది కానీ అది ఒక ఇల్లుతో అప్పుడు ఇచ్చింది.
వ్యవసాయం జాగా ఇట్లా ఏం లేదు. ఈ దీని మీద కవులు తీసుకొని ఈ తోటలకు చేసుకుంటాం.
వీళ్ళ వృత్తి ఇది అన్నట్టు ఇక.
ఇక దీనిలో వచ్చిన కాబట్టి అది చేసుకుంటే పోయినసారి కూడా రాళ్ళవానతో చాలా ఇబ్బంది అయిపోయింది.
పోయినసారి మస్తు నష్టమైంది
ఇప్పుడు కూడా మొత్తం ఎగ్దమ్
పెద్ద పెద్ద కాయలు.
ఇప్పుడు ఇవి తీసుకోరా మరి, కొనరా?
తీసుకో, దెబ్బ తగిలిన కాయ పండు పండదు.
సార్. ఇప్పుడు లేదు ఇక దాని పన్ను అనేది ఏం చేసింది నడవదు అన్నట్టు.
పండు పండదు ఈసారి.
ఇది
వేరే దేనికి యూజ్ కదా, పచ్చళ్ళకు దానికి దీనికి.
ఇది పచ్చడి కాదు సార్, స్వీట్ కాయ అది. స్వీట్ అట్లా ఇట్లా దెబ్బ తింటే తింటే మొత్తం కాదు.
కింద పడకుండా కొయ్యాలి దీన్ని.
ఫోటో కొడతారా ఎట్లా?
వాళ్ళందరూ తోట పోయిందా, కాయ పోయిందా?
కొత్త కాయ పోయింది సార్, కాయ కూడా పోయింది. కొత్త తోటనే ఖరాబ్ అయిపోయింది పోయినసారి.
పోయింది సార్, మొత్తం ఖరాబ్.
అవి అవి
మనం అంతా ఇట్లనే నిలబడదామా? ఇట్లా
సుధాకర్ గారు హైదరాబాద్.
నీడకు బాగుందా? हमें बच्चे पे जाना अच्छा नहीं और चलो। हाँ, वो भाई ने देखी ना, हमें रुपया।
మళ్ళీ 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 మల్లేష్ పిల్లలు వచ్చి.
నిన్నటి రోజున సాయంకాలం కురిసినటువంటి భారీ వర్షానికి వీచినటువంటి ఈదులు గాలులకు బచ్చన్నపేట మండలం ఉన్నటువంటి మామిడి తోటలు పూర్తిగా మరి ఖాతా దశలో ఉన్నటువంటి మామిడికాయలు మొత్తంగా పూర్తిగా రాలి నేలమట్టమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే నేపథ్యంలో మరి వడ్లు కూడా తడిసి మరి రెక్కలు ముక్కలు చేసి ఆరుగాలం కష్టం చేసినటువంటి రైతాంగ ధాన్యాన్ని ఈరోజు తడిసి ముద్దైనటువంటి పరిస్థితి ఉన్నది. తడిసినటువంటి ప్రతి వరి ధాన్యాన్ని, ప్రతి గింజను ప్రభుత్వం వెంటనే మద్దతు ధర కల్పించి కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే విధంగా మరి ఈరోజు వీళ్ళ జీవన ఆధారంగా ఉన్నటువంటి మరి మామిడి తోటల్ని మరి కౌలుకు తీసుకొని జీవనం సాగిస్తున్న నేపథ్యంలో లక్షల రూపాయల నష్టం జరిగి మరి పది పైసల మిత్తికి వడ్డీకి తీసుకొచ్చి ఈరోజు వాళ్ళు పెట్టుబడి పెట్టుకుంటే చేతికొచ్చే సమయంలో మరి మామిడికాయలు మొత్తం పూర్తిగా నేలమట్టమై వాళ్ళు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కూడా మరి వడగండ్ల వాళ్ళ వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ప్రభుత్వం ఎనుమరేషన్ చేయించింది, కానీ ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. ఇప్పటికైనా ఇప్పుడు నిన్న కురిసినటువంటి గాలులకు, వడగండ్ల వానకు నష్టపోయినటువంటి రైతాంగాన్ని అట్లాగే మామిడి తోటలు పట్టుకున్నటువంటి మరి ప్రజానికాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఎకరాకు లక్ష రూపాయలు చొప్పున మామిడి తోటకు ఇవ్వాలి. అట్లాగే తడిసిన ప్రతి ధాన్యాన్ని మద్దతు ధర కల్పించి ప్రభుత్వం ప్రతి గింజను కొనుగోలు చేయని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రచార హోను ఫ్యార్ జోరు, వీరాకు అడుగడుగునా జన నీరాజనం. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించండి, జగనన్నే మళ్లీ ముఖ్యమంత్రిగా రాబోతున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులు వీరాంజనేయులు, శంకర్నారాయణ సైకిల్కు ఓటు వేసి పదేళ్లు వెనక్కి వెళ్లిన తులసిరాం సార్వత్రిక ఎన్నికలు సమీపించడంతో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచార జోరు పెంచింది. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రిగా మరోసారి వైఎస్ జగన్ రెడ్డి రాబోతున్నారని సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు అన్నారు. సింగనమల మండలం పెద్దగం మట్లగొంది, గోవిందరాయపేట గ్రామాల్లో మరియు మండల కేంద్రంలో మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా పార్టీ శ్రేణులతో గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని వీరాంజనేయులు చేపట్టారు. అనేక ప్రజలు, అభిమానులు అడుగడుగునా పూలమాలలు వేసి నీరాజనాలు తెలిపారు.
పార్లమెంట్ ఎంపీ అయిపోయినాడు. ఎంపీ ఎప్పుడైతే జగన్ గారు టికెట్ అనౌన్స్ చేసినారో ఆ రోజుకే అయిపోయింది. ఎంచేతనంటే ఇదంతా కూడా కేవలం మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిపోయినాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ అనౌన్స్ చేసినాడో, ఎప్పుడైతే టికెట్ ఇచ్చినాడో అప్పుడే వీర ఎమ్మెల్యే అయిపోయినాడు. మరి అదే విధంగా మరి సరే అదే విధంగా మరి కురుబ శంకర్ నారాయణ గారు బీసీ
ఈ సింగనమల నియోజకవర్గం దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు అయ్యారు. ఎవరైనా కూడా సింగనమల చెరువు వైపు చూసిన రోజులు పాపాన లేదు ఎప్పుడే కానీ. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మా అక్క, మన అక్క జొన్నలగడ్డ పద్మావతి గారు సింగనమల చెరువు లోకలైజేషన్ చేసి దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు ఎన్నడూ లేనంతగా మన సింగనమల పేరు తీసుకొచ్చారని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు సింగనమల చెరువు ఆయకట్టు కింద దాదాపుగా రైతులు రెండు పంటలు వేసుకుంటున్నారు. ఈ రోజు మనకు వ్యవసాయం చాలా ముఖ్యం కాబట్టి మన మన చెరువుకు మన ఆయకట్టు ఎంత ముఖ్యమో మన రైతులు కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే సింగనమల నియోజకవర్గ అభివృద్ధిలో కూడా సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడ ఏదైనా గడప గడప ప్రోగ్రాం ద్వారా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మన సింగనమల నియోజకవర్గంలో మన జొన్నలగడ్డ పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగింది. ఈ రోజు మన జగనన్న కూడా సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధి ధ్యేయంగానే ముందుకు వెళుతున్నాము. కావున మనము ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో సజావుగా జరుగుతా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కావున ఇంకొన్ని రోజులు ఉన్నాయి, దాదాపు వారం రోజుల్లో ఎలక్షన్ ఎలక్షన్ ఆల్రెడీ వచ్చేస్తున్నాడుగా. నేను ఆ పథకాలు ఇస్తా, సూపర్ సిక్స్ అంట, సెవెన్ సిక్స్ అంట అంటే నమ్మతాడా? నమ్మద్దని. చంద్రబాబుకు చంద్రబాబుకు ఎక్కడ ఉంటుందో అక్కడే ఎగరాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మన ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి అయిన శంకరనారాయణ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను వీరాంజనేయులు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆదిలాబాద్ పార్లమెంట్ నిర్మల్ జిల్లాలోని పలు గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల దగ్గర వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ బలహీన వర్గాల గుండె చప్పుడు విన్న నేత రాహుల్ గాంధీ గారు ఆదిలాబాద్ ఎంపీ టికెట్ తొలిసారిగా ఆత్రం సుగుణాకు ఆదిలాబాద్ ఎంపీ టికెట్ ఇచ్చారని, ఈ రోజు భారతదేశం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రూపుమాపి కుల వ్యవస్థను, మనుధర్మశాస్త్రాన్ని, వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి మధ్యయుగం నాటి అణచివేత, అంటరానితనం తీసుకురాబోతున్న సందర్భంగా జరగబోతున్న ఎన్నికలివి. అందరి హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. అందరూ దీన్ని కాపాడుకోవాలంటే మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. నరేంద్ర మోదీ పేదల నేత కాదని, కార్పొరేట్ కంపెనీల నాయకుడని మంత్రి సీతక్క విమర్శించారు.
అలాంటి వాళ్ళది కూడా పెంచి ఇచ్చే బాధ్యత మాది. అందరు చేయి గుర్తు కోటేయండి. పాప అన్న ఓడిపోయినా కూడా మీ మధ్య తిరుగుతున్నాడు. ఇగో మన సోదరుడు ఎంపీపీ రామేశ్వర్ రెడ్డి గారు, అదే విధంగా అన్న రామరెడ్డి గారు, ఇంకా మీ సోదరులందరూ మీకు దగ్గర ఉంటారు. ఏది రావాలన్నా నాతోటే అమ్మ సంతకం, వాళ్ళిద్దరు నేను సంతకం పెడతా. ఏది సీఎం గారి దగ్గర నుంచి ఈ ఈ జిల్లాకు నేను మంత్రిగా ఉన్నా కాబట్టి అక్కడ పై మీ పిల్లగానికి నౌకరు వచ్చిందా, మీ ఇంటికి రోడ్ వచ్చిందా, మీ ఇల్లు వచ్చినాయా, ఏమన్నా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా, మరి ఏమైనా ప్రాజెక్టులు కట్టిర్రా, ఏం కట్టిర్రో ఆలోచించుకొని ఓటేయండి తల్లి. మీరు వాడే ప్రతిదీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చినాయే. మళ్ళీ కాంగ్రెస్ వస్తేనే పైన ఇంకా సంక్షేమం నడుస్తుంది. దయచేసి చేయి గుర్తు కోటేయాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు. ఖచ్చితంగా నాలుగు వందల రేటు పెరుగుతుంది. మీకు మహిళలందరికీ కూడా గ్రూపులు పెట్టి, మరి గ్రూపులలో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా చనిపోతే పది లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. మొన్న హైదరాబాద్ లో లక్ష మందితోటి మీటింగ్ పెట్టిన మహిళలతోటి ఆ రోజే ప్రకటించారు. ఊళ్ళల్లో కూడా మరి మధ్యాహ్న భోజనంతో పాటు మరి బడి అమ్మ బడి పథకాన్ని కూడా తీసుకొచ్చి వర్కులు కూడా మహిళలకే ఇవ్వాలని, ఓ వ్యాపారం చేసుకోవడానికి పది లక్షల వరకు వడ్డీ లేకుండా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది మహిళలకు. మహిళ మంచిగా సంతోషంగా ఉంటే ఇల్లు బాగుంటది అనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఇక్కడ శ్రీహరన్న ఓడిపోయినా ఈసారి ఓట్లేసి మెజార్టీ ఇవ్వండి. మీ ఊర్లలో మెజార్టీ ఇవ్వండి. మీ ఊర్లలోకి నిధులు ఇచ్చి డెవలప్ చేసే బాధ్యత మరి శ్రీహరిరావు గారు, నేను, ఇక్కడ అందరం మన ఇక్కడ గ్రామ కమిటీ నాయకులం తీసుకొని పనిచేస్తామమ్మా. దయచేసి మర్చిపో, ఎలక్షన్ నడుస్తుంది కాబట్టి మరి ఆ ఇండ్ల ముగ్గు నడవడం లేదు. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మహిళ అకౌంట్ లో కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మరి లక్ష రూపాయలు మీ అకౌంట్ లో పడుతుంది. మేమిచ్చిన మాట ఇక్కడ రెండు వేల ఐదు వందలు కూడా వచ్చే జూన్ జూలై నుంచి ఈ యొక్క పథకము అమలయ్యే విధంగా కూడా మేము చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేనున్నా ఈ ఆదిలాబాద్ జిల్లాలో పాపం ఈ పార్లమెంట్ పరిధిలో అన్న లాంటి వాళ్ళు ఓడిపోయారు కాబట్టి నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఇక్కడ మంత్రిగా పనిచేస్తున్నా. మీ ఊళ్ళల్లో రోడ్లైనా పింఛన్లైనా మరి ఏ పనైనా వంద రోజుల పని, కూలీ రేట్లైనా, కూలీలు పడుకుంటే ఇదైనా అన్ని కూడా చూసే బాధ్యత నాది. కాబట్టి ఒక ఆడకూతురు నిలబడ్డది. మా అక్కలందరూ పొద్దుగా లేవంగానే వచ్చేది వంద రోజుల పని. ఇవాళ సోనియమ్మ తెలంగాణ ఎట్లయితే ఇచ్చిండ్రో ప్రజలందరికీ ఎక్కడో పోయి బతుకుడు ఎందుకు బిడ్డ, మీ ఊర్లోనే మీరు పనిచేసుకోండి అని ఈ చట్టాన్ని తెచ్చింది కాబట్టే అక్కడ మన ప్రభుత్వం లేకున్నా ఈ పని నడుస్తుంది. కానీ అక్కడ మన ప్రభుత్వం వస్తే మీ కూలీ రేట్లు పెరుగుతాయి, మహిళలకు లాభం జరుగుతుంది, గ్యాస్ రేట్లు తగ్గించినాం, అదే విధంగా ప్రతిదీ కూడా ధరలు తగ్గుతాయి, అందుబాటులో ఉంటాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆత్రం సుగుణ ఈమె మరి ఒక టీచర్ గా పనిచేస్తూ ప్రజల సమస్యల మీద పోరాడుతుంటే ఆమె టీచర్ గా ఉన్నది. యాభై కేసులు పెట్టిరు పోయినసారి గవర్నమెంట్. టీచర్ ఉన్నా కూడా జనం కోసం వచ్చి రోడ్ల మీద కూర్చొని. అందుకే అలాంటి వాళ్ళు మనకు ఎంపీగా ఉంటే పార్లమెంట్ లో కూడా కొట్లాడుతునే ఉద్దేశంతో ఆమెకు టికెట్ ఇచ్చినాం. దయచేసి అందరూ కూడా ఒక్క అవకాశం ఇవ్వండి. దేవుడు దేవుడు అని అంటారు, దేవుడు గుండెల్లో ఉంటాడు, గుడిలో ఉంటాడు. కానీ అగరబత్తి కూడా ఫ్రీ గీయాలి మరి ప్రభుత్వం. మరి అదే విధంగా ఒక గుడి కూడా కట్టియాలి ఏ ఊర్లలో, ఎవరు చందాలు వేసుకొని వాళ్ళే కట్టించుకున్నారు. గత ప్రభుత్వాలైనా ఊళ్ళల్లో గుడిలో మరి లేకుంటే బడిలో ఏవైనా కట్టించారు. వాళ్ళ ఊళ్ళల్లో చెరువులు, చెలకలు, ఇండ్లు, మరి అదే విధంగా కరెంటు. మీరు ఈ పది సంవత్సరాలు గ్రామ అక్కలకు, ఉపాధి పనికి వచ్చినటువంటి సోదరులకు, సోదరిమణులకు, మరి శ్రీహరన్న గారికి, గ్రామ కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలమ్మా. మీకు అందరూ తెలిసి ఇందాక అన్న చెప్పినట్టుగా పోయినసారి ఎన్నికలలో మీ నిర్మల్ నియోజకవర్గంలో పాపం అన్న ఓడిపోయిండు. కానీ మా ఏరియాలో వరంగల్ లాంటి ఏరియాలలో మేమన్నీ గెలిచి ఇవాళ నేను మంత్రి అయినా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీకు ఓట్ల ముందు ఏదైతే చెప్పినామో ఉపాధి హామీ, అదే విధంగా ఉచిత బస్సు ప్రయాణం, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం నడుస్తుంది. కేసీఆర్ అంటాడు దిక్కుమాలిన బస్సు ప్రయాణం ఎందుకు అని అంటున్నాడు. కానీ వారు ఉన్నప్పుడు ఏ రేట్లు పెరిగినాయి అంటే బస్సు రేట్లు ఎక్కువ పెరిగినాయి. బస్సుల్లో ఎక్కేది ఎవరు? పేద మహిళలు, పేదోళ్ళు ఎక్కుతారు. ఎర్ర బస్సు ఎక్కేది ఎవరు? పేదోళ్ళు ఎక్కుతారు. కాబట్టి ప్రతి ఇంట్లో ఆడకూతుళ్ళు ఉంటారని, ప్రతి ఇంటికి లబ్ధి జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల కంటే ముందు చెప్పిండు, చేసి చూపించిండు. ఇందాక అన్నట్టుగా వందల ఎకరాలు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు.
వాటికి రైతు బంధు పోతున్నది వందల వందల ఎకరాలకు, కరెంటు ఫ్రీ కూడా పోయింది పోతుంది. కానీ ఒక గుడిసె ఒక రూమ్ ఉంటే మాత్రం మరి ముక్కు పిండి బిల్లులు వసూలు చేశారు. బిల్లు కట్టకుంటే తెల్లారి వరకే కరెంటు లైన్ కట్ చేసారు. అందుకనే రెండు వందల యూనిట్లు, అరే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి కరెంటు ఫ్రీగా పోతుంది, ఒక ఇల్లు ఉన్న వాళ్ళకు ఇట్లా కూలి పని చేసుకుంటే వాళ్ళకి కరెంటు ఫ్రీగా ఎందుకు ఇవ్వకూడదని మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి, సోనియమ్మ రాహుల్ గాంధీ ఆలోచించి చెప్పిన పథకమే మీకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. పదేళ్ల నుంచి పన్నెండు వందలు పెంచిండు మోడీ. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఐదు వందలు ఉండే సిలిండర్ ఏది దేశంలో. వాస్తవానికి ఫస్ట్ ఐదు ఎకరాలు ఉన్నప్పుడు ఇచ్చినాం, ఎందుకంటే మనం వచ్చినాం కొత్త సంసారం, ఆడ ఏడు లక్షల కోట్ల అప్పు అయింది. ప్రతి సంవత్సరం నెలకు మరి ఇరవై ఏడు వేల కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది. లేకుంటే రుణమాఫీ కూడా చేద్దామని అనుకున్నాం, వడ్డీ కట్టకుంటే వాడు ఉన్నాయి బిక్కపోయేటట్టున్నాడు ఇంట్లో నుంచి. అందుకని ఫస్ట్ ఇరవై ఏడు వేల కోట్లు అటు కట్టేసినాం. కాబట్టి మొన్న రైతు బంధు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చినాం, నిన్న మొన్న కూడా మిగతా వాళ్ళకి ఇచ్చినాం. ఇచ్చినాక పోయిరు మళ్ళీ ఎవరైతే ఇత్తలేరు ఇత్తలేరు అన్నారో వాళ్ళే పోయి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ కు ఆపండి అని చెప్పారు. కొంతమంది ఒక యాభై అరవై వేల మంది అట్లా ఆగుండొచ్చు, కానీ దాదాపుగా అందరి పడ్డాయి. మిగతా వాళ్ళే కూడా ఓట్లైన తెల్లారే వేస్తారు. ఆపకుంటే ఇవాళ పడేటి తొమ్మిదో తారీఖు, మరి ఎనిమిది తొమ్మిది తారీఖు లాస్ట్ బార్డర్ అని చెప్పిండు ముఖ్యమంత్రి. కాబట్టి మీరు అందరు కూడా రైతు రుణమాఫీ కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిండు ఏకకాలంలో ఎవరిది లేకుండా. అప్పటి నుంచి ఇప్పటికి మరి ఎవరిది పూర్తిగా కాలే. ఐదు వేలు పదివేలు ఇస్తే వడ్డీలకు వడ్డీలే సరిపోయినాయి. కాబట్టి మళ్ళీ రెండు లక్షల వరకు మొత్తం రద్దు అంటే మాఫీ చేసే బాధ్యత మాది. మా అక్కలందరూ ఒక్కసారి ఆడకూతురు నిలబడ్డది నా లెక్కనే ఆమె కూడా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి చేయి గుర్తు కోటేయాలని కోరుకుంటూ చేయి గుర్తు అక్క చేయి గుర్తు పెంచి మరి ఏదైనా లోన్లు పెట్టుకున్నా పది లక్షల వరకు రూపాయి కూడా పది పైసలు ఐదు పైసలు ఏం లేకుండా వడ్డీ లేకుండా ఫ్రీగా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఎవరైనా మహిళా గ్రూపులు ఉన్న వాళ్ళు చనిపోతే లక్ష రూపాయల వరకు మన పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కూడా ఇస్తా ఉన్నాం. అక్క ఒక్కసారి ఇప్పుడు నగేష్ అంటే బీజేపీ తరఫున నిలబడ్డాడు, అంతకుముందు కూడా ఎంపీ చేసిండు, ఏ ఊర్లలో రాలే, ఏ ఊర్లలో బడులు రాలే, గుడులు రాలే. అగరబత్తి మీద కూడా రేట్లు పెరిగినాయి, చస్తే పన్ను, పుడితే పన్ను, పాల ప్యాకెట్ మీద పన్ను, బంగారం మీద ఫుల్గా రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ రాగానే ఐదు వందలకు మళ్ళీ మనము గ్యాస్ సిలిండర్ పెట్టినాం. ఐదు లక్షలతోటి ఇల్లులు మరి ఇప్పటికే మూడు వేల ఐదు వందలు ఇల్లు శాంక్షన్ అయినాయి. ఎవరికి ఇవ్వాలనేది ఊర్లో మీటింగ్ పెట్టి మనం మీరు అందరు కూర్చొని పేదోళ్ళకు ఫస్ట్ రాసినట్టు కూడా చేస్తాం. దయచేసి ఒక్క అవకాశం ఆడకూతురు చేయి గుర్తు పైనుంచి రెండో నెంబర్ చేయి గుర్తు మీద ఓటేసి గెలిపియాలని మా అక్కలకు అన్నలకు కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. మా కూలీ అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా మళ్ళీ ఏ ప్రభుత్వం పెట్టిన పనికొచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. పదిహేను ఏళ్ల కింద సోనియా గాంధీ గారు మన పేదింటి బిడ్డలు ఊర్లు వదిలిపెట్టి దేశ విదేశాల లెక్క మరి ఎక్కడెక్కడో వేరే వేరే జిల్లాలకు వేరే వేరే రాష్ట్రాలకు కూడా పోయి పని కోసం బతుకుతున్నారు. కాబట్టి ఉన్న ఊర్లోనే పని పెట్టాలని ఈరోజు ఈ యొక్క వంద రోజుల పని తేవడం మూలంగా ప్రతి ఒక్క ఊళ్ళో ఎక్కడికి పోయినా వంద రోజుల పని కాడనే ఉన్నారు మా అక్కలు అన్నలు అందరూ. కానీ అప్పుడు కాంగ్రెస్ పెట్టినప్పుడు గడ్డపారలు కానీ, అదేవిధంగా పారలు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ ఇవన్నీ పెట్టినాం. తర్వాత బీజేపీ బీఆర్ఎస్ వచ్చింది. పదేళ్లల్లా గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, నూనె ధర పెరిగింది, బట్టల రేట్లు పెరిగినాయి, బంగారం రేటు పెరిగింది. కానీ వంద రోజులు పనిచేసే కూలీల రేట్లు మాత్రం పెరగలే కదా. పెరిగినాయి అమ్మ? పెరగలే. అందుకనే జరుగుతుంది.
అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో కమలదళం శంకర్రావు సభకు భారీ ఎత్తున హాజరైన ప్రజలు ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు గెలుపు కోసం శంకర్రావు సభ, కమలదళం శంకర్రావు సభకు విచ్చేసిన బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు, ముఖ్య అతిథిగా విచ్చేసిన కాకతీయ రాజుల వంశస్థులకు చెందిన బస్తర్ మహారాజ్ కమల్ చంద్ర బంచిదేవులకు పూల వర్షంతో ఘనస్వాగతం పలికిన అశ్వరావుపేట నియోజకవర్గ దమ్మపేటకు చెందిన మహిళలు.
నడువు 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 చెల్లే రామకను నడుము కట్టి నడువు చెల్లే రామక. వినోదన్న దండు కదిలే రామకను దమ్ము దోసి దుమ్ము లేపే రామక. నడువు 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 చెల్లే నడువు నడువు చెల్లే నడువు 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 చెల్లే రామకను నడుము కట్టి నడువు చెల్లే రామక. నడువు నడువు చెల్లే నడువు నడువు చెల్లే నడువు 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 చెల్లే రామకను నడుము కట్టి నడువు చెల్లే రామక.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు
వెనక్కి
కోరుతున్నాం.
కొరకబాబు ముసలయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మడికి రవి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి మద్దాల దేవి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దమ్మపేట మండలాధ్యక్షులు దుద్దూరు చెన్నారావు గారు, అనుమూరు శ్రీనివాసరావు గారు, అశ్వారావుపేట మండలాధ్యక్షులు బండారు చంద్రశేఖర్ గారు, అలాగే బాలాకిరణ్ గారు.
శరీరం రంగు చూసి ప్రజలను అవమానిస్తారా? శామ్ పిట్రోడాపై మోదీ నిప్పులు. క్రిశాంక్ పెట్టిన సర్క్యులర్ తప్పైతే నేను జైలుకు వెళ్తా కేటీఆర్. కేసీఆర్ చెప్పిన అన్ని అబద్ధాలు ఇంకెవరు చెప్పలేరు మంత్రి కోమటిరెడ్డి. ఓటమి భయంతో అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారు వైఎస్ షర్మిల. ఇవి బులెటిన్ విశేషాలు.